Puthalpattu మండలం పేటమిట్ట గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పెంపు కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమైంది. ముందుగా గ్రామంలోని కోదండ రామస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ కార్యక్రమాన్ని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్లు ప్రారంభించారు. ప్రముఖ పారిశ్రామికవేత్త అమర్ రాజా అధినేత గల్లా రామచంద్ర నాయుడుతో కలిసి ఇంటింటికి వెళ్లి 7,000 రూపాయల సొమ్మును పెన్షన్దారులకు అందించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలోని 2,71,696 మందికి గాను 181 కోట్ల రూపాయలతో పింఛన్లు అందజేయడం జరుగుతోందని తెలిపారు. ఇంటింటికి వచ్చి పెన్షన్లు అందజేయడం జరుగుతోందని అన్నారు. ఈరోజు సాయంత్రంలోపు 100% పూర్తి చేయాలని పూర్తి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని అన్నారు. అనివార్య కారణాల వలన ఎవరైనా పెన్షన్ తీసుకోని ఎడల అలాంటి వారికి రేపటిలోగా పెన్షన్లు పంపిణీ చేస్తామని తెలియజేశారు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా చేయనటువంటి విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లను అందజేస్తున్నదని తెలిపారు. ఇది గొప్ప విషయమని పెన్షన్దారులు గ్రహించాలని కోరారు. పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ మాట్లాడుతూ ఈ రోజు పండుగ వాతావరణంలో పింఛన్లు పంపిణీ చేస్తున్నామని తెలియజేశారు. ఎన్నికల సమయంలో పింఛన్లు నిలిపివేస్తున్నట్లు తెలుగుదేశం పార్టీపై వైఎస్ఆర్ పార్టీ నాయకులు నిందలు వేయడం సిగ్గుచేటని అన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే తాము ఇచ్చిన హామీని నెరవేర్చామని తెలిపారు. పేదల కడుపును నింపేది ఒక్క తెలుగుదేశం ప్రభుత్వమని ఆయన గుర్తు చేశారు. సంక్షేమం అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే పేదల సంక్షేమం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు ఆర్డీఓ చిన్నయ్య, గ్రామ సర్పంచ్ గల్లా రాధాకృష్ణ, డిఆర్డీఏ పీడీ తులసి, గ్రామ పంచాయతీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉదయం 6 గంటల నుంచే వెళ్ళి పెన్షన్లు ఇస్తుండడం జరుగుతుంది. మాట ఇచ్చిన ప్రకారం గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు 7,000 రూపాయలు ప్రతి పెన్షన్దారుడికి అందజేస్తున్నారు. అలాగే పూర్తి స్థాయిలో అంగవైకల్యంలో ఉన్నటువంటి వారికి ఇచ్చిన మాట ప్రకారం 15,000 రూపాయలు పెంచడం జరిగింది. ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగికి జీతం 15,000 వస్తుందో లేదో తెలియదు, కానీ పూర్తి స్థాయిలో అంగవైకల్యం ఉన్నటువంటి వ్యక్తికి 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ఇది ఒక భరోసా. ఒక మనిషి ఎవరి మీద ఆధారపడకుండా జీవించాలంటే, మనిషి పుట్టుక శాపం కాకుండా మారకుండా ఉండాలంటే ఆ ప్రభుత్వం బాధ్యత వాళ్ళని కాపాడడం. ప్రభుత్వం అన్నది ఎవరైతే కడుపు నిండకుండా ఉంటారో, కడుపు నింపుకోవడానికి కష్టపడుతుంటారో వాళ్ళకు ఒక భరోసాగా ఉండాలి. ఆ భరోసా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అందజేయడం జరిగింది.
Amara Raja chairman group of institution head గారు, సర్పంచ్ గారు అందరూ సమక్షం ముందు మనం పెన్షన్ పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేశాము. జిల్లా వ్యాప్తంగా కూడా చూస్తే 2,71,506 పెన్షన్స్ ఉన్నప్పుడు ఆ 181 కోట్ల వరకు బేసిక్లీ శనివారం నాటికి గవర్నమెంట్ ద్వారా డబ్బు కూడా ఇవ్వడం జరిగింది. మొన్న కూడా డబ్బు బేసిక్లీ ప్రతి సచివాలయం సిబ్బందికి ఇవ్వడం జరిగింది.
కాన్స్టిట్యున్సీ డీటెయిల్స్ ఉంది పేపర్ అది.
మనం మార్నింగ్ నుంచి పెన్షన్ కార్యక్రమం స్టార్ట్ చేశాము. ఇప్పటి వరకు మొత్తం జిల్లా వ్యాప్తంగా చూస్తే 30% ఇప్పటి వరకు డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ చేసేసాము. సాయంత్రం వరకు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ చేసేస్తాము. ఎవరైనా సపోజ్ గ్రామంలో ఉండలేకపోతే బయట ఉంటే కూడా వాళ్ళు కూడా పిలుస్తున్నాము. సో that వాళ్ళు కూడా రేపు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ చేస్తాము.